రీసెంట్గా బెంగళూరు చిన్నస్వామి స్టేడియం దగ్గర ఒక మేజర్ యాక్సిడెంట్ జరిగింది. అది అందరూ సోషల్ మీడియాలో చూసే ఉంటారు. ఒక బిఎంటీసీ డ్రైవరు సడన్గా ఫిట్స్ రావడంతో బస్ కంట్రోల్ తప్పి సైడ్లో ఉన్న వెహికల్స్ని యాక్సిడెంట్ చేయడం జరిగింది. దాంట్లో చాలామంది ఇంజూర్ అయ్యారు. ఇది ఎందుకు మనందరం తెలుసుకోవాలి అంటే, యాజ్ ఎ న్యూరాలజిస్ట్ నా దగ్గరికి చాలామంది ఎపిలెప్సీ పేషెంట్స్ వస్తూ ఉంటారు. ఎపిలెప్సీ ఆర్ ఫిట్స్, మన లేమ్యాన్ టర్మ్లో ఫిట్స్ ఉన్న పేషెంట్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఆ డ్రైవర్కి ఆల్రెడీ ఫిట్స్ ఉన్నాయి, అవి కంట్రోల్లో ఉన్నాయా లేదా రెగ్యులర్గా చెక్ చేసుకొని మెడిసిన్స్ ఆల్టర్ చేసుకొని, and before giving clearance to drive the vehicle కొన్ని స్టాండర్డ్ గైడ్ లైన్స్ ఉంటాయన్నమాట. ఎన్ని సంవత్సరాలు ఫిట్స్ లేకుండా ఉండాలి, మందులతో ఎన్ని రోజులు కంట్రోల్లో ఉండాలి అనేవన్నీ రివ్యూ చేసుకున్నప్పుడు ఇటువంటి మేజర్ యాక్సిడెంట్స్ మనం అవాయిడ్ చేసిన వాళ్ళం అవుతాం. ఎవ్రీ ఎపిలెప్సీ పేషెంట్ మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు you sit and discuss with them. చేయకూడని పనులు ఏమన్నా ఉన్నాయా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎన్ని రోజులు నేను డ్రైవింగ్కి దూరంగా ఉండాలి, మళ్ళీ డ్రైవింగ్ స్టార్ట్ చేయాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఒక స్టాండర్డ్ ఫార్మాట్లో మీరు డాక్టర్తో డిస్కస్ చేసినప్పుడు ఇటువంటి మేజర్ యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయగలుగుతున్నాం. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఎపిలెప్సీ పేషెంట్స్లో నేను చెప్పేది ఏంటంటే they should have adequate sleep, మందులు కరెక్ట్గా వేసుకోవాలి, రెగ్యులర్గా ఫాలో అప్లో ఉండాలి. ఈరోజు కూడా ఒక పేషెంట్ వచ్చిందనమాట. ఒక lady, twenty five year old female, fits అన్నీ కంట్రోల్లో ఉన్నాయి ట్యాబ్లెట్స్తో, పొలం పని ఉందని చెప్పేసి మూడు రోజులు ట్యాబ్లెట్స్ ఆపేసింది. దానివల్ల తనకి నిన్న రాత్రి మేజర్ ఫిట్ వచ్చిందనమాట. సో ఇటువంటివి చేయకూడదు. ఎప్పుడైతే మీ మెడిసిన్స్ నెక్స్ట్ వీక్లో అయిపోతున్నాయి అంటే ముందు జాగ్రత్తగానే మీరు మీ హస్బెండ్ కానీ మీ ఫాదర్కి కానీ ముందే చెప్పాలి, నా మెడిసిన్స్ నెక్స్ట్ వీక్ అయిపోతాయి, ముందే తెచ్చి పెట్టుకుందాము, డాక్టర్ దగ్గరికి వెళ్ళే వెళ్ళడానికి టైం ఉంది కాబట్టి ముందే ట్యాబ్లెట్స్ తెచ్చుకొని పెట్టుకుందాము అనేది మీరు డిస్కస్ చేయండి. ఎందుకంటే ఎపిలెప్సీ పేషెంట్స్లో సడన్గా డెత్ అయ్యే chances twenty to thirty percent ఉంటాయి. ఒకసారి మేజర్ ఫిట్ వచ్చినప్పుడు అది ఎయిర్వే కాంప్రమైజ్ అయ్యి మన ప్రాణాన్ని కూడా తీసేయగలదు. కాబట్టి ఈ చిన్న చిన్న జాగ్రత్తలతో మీరు జాగ్రత్తగా ఫాలో అప్లో ఉంటే మోస్ట్లీ Seizures are treatable. ఇప్పుడు లేటెస్ట్ సర్జరీస్ కూడా వచ్చాయి. ఫిట్స్ వచ్చే పేషెంట్స్కి కంట్రోల్లోకి రావడానికి కరెక్ట్గా ఏ ఏరియా నుంచి ఫిట్స్ వస్తున్నాయో అది కరెక్ట్గా కనుక్కొని మనం సర్జరీ చేసే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. That's why don't neglect your seizures. Keep on a regular follow up with your treating doctor. Thank you.